హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. న్యూట్రియంట్స్ అధికంగా కలిగి ఉండి విటమిన్ బి, సి, కే ఎక్కువగా ఉండే కాలీఫ్లవర్ తోటి చిక్కటి గ్రేవీతో కమ్మటి రుచితో స్పైసీగా ఉండే ఒక మంచి కుర్మా రెసిపీ ఈరోజు వీడియోలో చూద్దాం. కాలీఫ్లవర్లో కార్బోహైడ్రేట్స్ ఇంకా క్యాలరీస్ తక్కువగా ఉండి యాంటీ ఏజింగ్ గుణాలు కలిగి ఉండటమే కాకుండా ఇది శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపించి మంచి డీటాక్స్ అవ్వడం వలన ఇది వెయిట్ లాస్ కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇన్ని మంచి గుణాలు కలిగిన కాలీఫ్లవర్ తోటి అన్నం, చపాతీ ఎందులోకైనా సూట్ అయ్యే ఒక మంచి కుర్మా రెసిపీ చూద్దాం, వచ్చేయండి. ఈ కుర్మా కోసం ముందుగా కాలీఫ్లవర్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ పై ఒక వెడల్పాటి గిన్నెలో 2 లీటర్ల వాటర్ తీసుకొని మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసి కట్ చేసిన కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్లో ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ సోంపు, కొంచెం చెక్క, 4 లవంగాలు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా వేసిన తర్వాత మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇందులో 4 ఎండుమిర్చి వేసి అన్నీ బాగా కలిపి నువ్వులు చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేపుకున్న వీటిని ఒక మిక్సీ గిన్నెలోకి తీసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న నీళ్ళలో ఉన్న కాలీఫ్లవర్ ముక్కల్ని వడకట్టుకొని వీటిని చల్లటి నీళ్ళతోటి మరొకసారి కడిగి పక్కనుంచుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇందులో ఏమైనా కాలీఫ్లవర్లో నలకలు, పురుగులు ఉంటే మొత్తం పోయి నీట్గా క్లీన్ అవుతుంది. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి తీసుకున్న మసాలా దినుసుల్లో జీలకర్ర పొడి, ఇంకా ధనియాల పొడి, పసుపు, కసూరి మేతి వేసుకొని మిక్సీ పట్టి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక పచ్చిమిర్చి, కొంచెం అల్లం, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ ఇంకా టమాటాని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే టమాటా ముక్కలు సాఫ్ట్గా అవుతాయి. ఈ ముక్కలన్నింటినీ బాగా మగ్గిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి.
మీరు నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ప్యాన్లో మరికొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో cauliflower ముక్కలు వేసి ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మనం మగ్గించుకున్న టమాటా ముక్కల్ని కొంచెం ఒక స్పూన్ పెరుగు వేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టి పక్కనుంచుకోవాలి. కాలీఫ్లవర్ని పచ్చివాసన పోయే వరకు బాగా 2-3 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటే కాలీఫ్లవర్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మనం పేస్ట్ పట్టి ఉంచుకున్న టమోటా ఇంకా ఆనియన్ పేస్ట్ని ఇందులో వేసి పచ్చివాసన పోయే వరకు ఒక 5-6 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం వేయించి పొడి చేసుకున్న మసాలా పౌడర్ని కూడా వేసి అంతా ఒకసారి కలిపి మరొక 2-3 నిమిషాలు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులో ఇంకా వేరే కారం ఏమీ వేసుకోక్కర్లేదండి. మిరియాలు ఇంకా ఎండుమిర్చి, అల్లం ఇవన్నీ వేసాం కాబట్టి కారం సరిపోతుంది. ఉప్పు ఒక్కటి లాస్ట్లో చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులో సరిపడా గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి బాగా కలిపి మూత పెట్టి ఒక 7-8 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తే కుర్మా రెడీ అవుతుంది. ఇలా ఆయిల్ తేలే వరకు ఉడికించుకొని చివరగా కొత్తిమీర చల్లుకుంటే మన కుర్మా రెడీ అవుతుంది. ఇది చల్లారే కొద్దీ ఇంకా చిక్కగా అవుతుంది కాబట్టి కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చపాతీ, రైస్ ఇంకా బగారా రైస్ ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe my channel.